అందరికీ జై తెలంగాణ. మరి నిన్నటి నుండి తెలంగాణ విద్యుత్ ఆర్టిసన్స్ కన్వర్షన్ జేఏసీ మన పెద్దపల్లి నియోజకవర్గంలో మరి ఎస్సీ ఆఫీస్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ దగ్గర మరి రిలే నిరాహార దీక్ష చేస్తున్నారు. మరి దీక్షలు లేని తెలంగాణను చూద్దాము అని చెప్పేసి ఆనాడు మన తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఎంతో పోరాటం చేసిళ్ళు. మరి ఇప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఎలక్షన్ల ముందు మరి దీక్షలు లేకుండా మీ అందరినీ కూడా, ఆర్టిసన్స్ అందరినీ కూడా పర్మనెంట్ చేస్తాము అని చెప్పేసి కల్లి బొల్లి మాటలు చెప్పి ఓట్లు వేయించుకున్న తర్వాత, గెలిచిన తర్వాత, అధికార పీఠంలోకి వచ్చిన తర్వాత నేడు అదే ఆర్టిసన్ల దగ్గరికి కనీసం మాటలు కూడా మాట్లాడడానికి సిద్ధంగా లేదు అని అంటే మరి ప్రభుత్వాన్ని ఎందుకు తెచ్చుకున్నట్టు మనం? మరి నేడు ఆర్టిసన్స్ అన్నలందరూ కూడా కొంతమంది దాంట్లో గత 18 సంవత్సరాల నుంచి ఆర్టిజన్లుగా ఉంటున్నారు. మరి ఆర్టిజన్లకు అదే విధంగా ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్న వారికి ఒకే రకంగా పని ఉన్నది. ఇంకా ప్రభుత్వ ఉద్యోగులైనా ఆ ప్రభుత్వ ఉద్యోగులు ఐదుగురు చేసే పని ఆర్టిజన్లు అన్న దగ్గరికి వస్తే మాత్రం ఇద్దరే చేస్తున్నారు. అంటే అంత పని చేస్తున్నప్పటికీ కూడా వారికి తగినంత గౌరవం రావట్లేదు. వాళ్ళు ఏం అడుగుతున్నారు? వాళ్ళు ఏమైనా బిల్డింగ్లు అడుగుతున్నారా? వాళ్ళు ఏమన్నా మీ బంగ్లా, మీరు విమానంలో తిరుగుతున్నారు, ఆ విమానాలలో చోట్లు అడుగుతున్నారా? వాళ్ళు అడిగేది కేవలం జీతం మాత్రమే. ఆ జీతం కూడా సమానంగా ఇవ్వండి, సమాన పనికి మాకు కూడా సమానంగా జీతం కావాలి అని అడుగుతున్నారు. మరి అది తప్ప వాళ్ళు అడగడం? మీరేమో ప్రభుత్వ మీ ముఖ్యమంత్రి, మీ మంత్రులు, మీ ఎమ్మెల్యేలేమో ఒక ప్లేట్కి 32,000 రూపాయలతోటి ప్లేటు భోజనాలు చేస్తున్నారు. మరి మా అన్నలకి చాలీ చాలని వేతనాలు ఎందుకు? మరి నేడు ప్రభుత్వంలో ఆ పెద్ద పెద్ద లంకె బిందెలు దొరుకుతానే అని అన్నారు కదా అప్పుడు ఎలక్షన్ల ముందు, ఏమైపోయినాయి మా ఆ లంకె బిందెలు? మరి నేడు మా అన్నలకి ఆ లంకె బిందెల నుంచి కొంచెం ఇస్తే ఏమైతుంది మీకు? ఈ ప్రభుత్వం వచ్చిన ట్యాక్స్లన్నీ కూడా మరి పేద సామాన్య మధ్యతరగతి వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్న ట్యాక్స్లే కదా. ఆ పన్ను మళ్ళీ తిరిగి వాళ్ళకే చెల్లించాలని కదా ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నది. మరి ఈ విధంగా చేస్తే ఆర్టిజన్లు అందరూ కూడా నేడు రిలే నిరాహార దీక్షకి అఫీషియల్గా దిగడం జరిగింది. మరి చట్టబద్ధంగా చేస్తున్న దీక్షని నేడు మరి నిన్నటి నుంచి ప్రారంభమై మరి ఎన్నో రోజులు కొనసాగుతూనే, మీరు చేసేంత వరకు కొనసాగుతూనే ఉంటుంది అని చెప్పేసి మొండిగా కూర్చున్నారు. మరి ఈ మొండితనం వల్ల నష్టపోయేది తెలంగాణ ప్రజలే. మరి వీరి గోసు వినండి. ఖచ్చితంగా కూడా తెలంగాణ ఆర్టిజన్స్ కన్వర్షన్ జేఏసీ తోటి ఖచ్చితంగా తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం చర్చలకు దిగాలే. ఖచ్చితంగా వాళ్ళకి రావాల్సినటువంటి వేతనం, వారికి రావాల్సినటువంటి పే స్కేల్లోకి వాళ్ళని చేర్చాలి. అదే విధంగా వాళ్ళకి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ప్రభుత్వ ఉద్యోగస్తుల వలె సమాన పని చేస్తారు కాబట్టి వారికి కూడా సమానంగా రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలి అని డిమాండ్ చేస్తున్నాం. మరి పోయిన ప్రభుత్వంలో కూడా కేసీఆర్ గారి పాలనలో మరి వీరందరినీ కూడా గవర్నమెంట్ ఉద్యోగస్తులుగా పరిగణనలోకి తీసుకుంటానని చెప్పేసి తెలియజేయడం జరిగింది. మరి కొన్ని అవకతవకల వల్ల, మళ్ళీ కొన్ని అవకతవకలు ఏర్పడడం వల్ల వీరందరూ కూడా హైకోర్టుని కూడా ఆశ్రయించారు. కోర్టు కూడా 2018లో వీళ్ళందరికీ అనుకూలంగా గవర్నమెంట్ ఉద్యోగులుగా చేయాలని తీర్పు ఇవ్వడం జరిగింది. మరి వీళ్ళ జేబులో నుంచి పెట్టుకొని ఆ ఖర్చులన్నీ, ఆ కోర్టు ఖర్చులన్నీ కూడా భరించడం జరిగింది. మరి నేటికి ఆ కోర్టు తీర్పులు కేసీఆర్ మాజీ ముఖ్యమంత్రి, మొదటి ముఖ్యమంత్రి మన తెలంగాణకి, మరి వారు చెప్పింది కూడా వీరందరినీ కూడా గవర్నమెంట్ పర్మనెంట్గా చేయాలి, ఆర్టిజన్స్ని పర్మనెంట్గా చేయాలి అని చెప్పడం జరిగింది. మరి మన ఆర్టిజన్స్ అందరినీ కూడా ప్రభుత్వ ఉద్యోగస్తుల లెక్క పర్మనెంట్ చేయాలి. చేసే వరకు కూడా బీఆర్ఎస్ పార్టీ మరి దాసరి ఉష ఇక్కడ పెద్దపల్లి నియోజకవర్గం నుంచి ఖచ్చితంగా మీ చివరి వరకు కూడా మీకు వచ్చేంత వరకు మీకు అండగా ఉంటాను అని చెప్పేసి భరోసానిస్తూ మీకు మద్దతు ప్రకటించడం జరిగింది. అందరికీ చేతులు.
ఆర్టిజన్ వద్దురా.
We want We want
conversion. conversion.
Artisan ఐక్యత. విద్యుత్ ఆర్టిజన్ ఐక్యత. విద్యుత్ ఆర్టిజన్ ఐక్యత. విద్యుత్ ఆర్టిజన్ ఐక్యత. We want conversion. We want conversion. We want conversion. Artisans ఐక్యత. ఆర్టిజన్ ఐక్యత. ఆర్టిజన్ ఐక్యత. కన్వర్షన్ వద్దురా.
ఆర్టిజన్ వద్దురా.
ఆర్టిజన్ వద్దురా. ఆర్టిజన్ వద్దురా. ఆర్టిజన్ వద్దురా. ఆర్టిజన్ వద్దురా.
విద్యుత్ కార్మికుల ఐక్యత. విద్యుత్ కార్మికుల ఐక్యత. విద్యుత్ కార్మికుల ఐక్యత. విద్యుత్ కార్మికుల ఐక్యత. విద్యుత్ కార్మికుల ఐక్యత.
ఒకే సంస్థ, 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 ఒకే సంస్థ. విద్యుత్ కార్మికుల ఐక్యత. ఆర్టిజన్ విద్యుత్ కార్మికుల ఐక్యత. ఆర్టిజన్ విద్యుత్ కార్మికుల ఐక్యత. आवाज दो, आवाज दो, आवाज दो, आवाज दो। और एक धक्का, और एक धक्का, और एक धक्का, और एक धक्का, और एक धक्का। వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు.